సచ్చిదానంద సరస్వతి స్వామీజీ వారి దివ్య పర్యవేక్షణలో శ్రావణ సోమవారాన్ని పురస్కరించుకొని తపోవనం ఆశ్రమంలో పండితులు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆశ్రమంలో కొలువుదీరి ఉన్న తాండవేశ్వరునకు శ్రీ విద్యా రాజరాజేశ్వరి అమ్మవారికి ప్రత్యేక అభిషేకార్చనలు, పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
శ్రావణ మాసం సోమవారాన్ని పురస్కరించుకుని కాకినాడ జిల్లా తుని మండలం కుమ్మరిలోవ తపోవనం ఆశ్రమంలో పండితులు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆశ్రమ నిర్వాహకులు సచ్చిదానంద సరస్వతి స్వామీజీ వారి దివ్య పర్యవేక్షణలో ఆశ్రమంలో కొలువుదీరి ఉన్న తాండవ లింగేశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నమక చమకాలతో విశేషమైన అభిషేకాలు, అర్చనలు జరిపించారు. అనంతరం ఆలయంలో కొలువుతీరి ఉన్న శ్రీ విద్యా రాజరాజేశ్వరి అమ్మవారికి పవిత్రోత్సవాన్ని జరిపారు. వేద మంత్రాలతో, చతుర్వేద పారాయణంతో అమ్మవారికి కుంకుమార్చనలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు హాజరై పూజా కార్యక్రమాలను తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించారు.
శ్రావణ మాసం లక్ష్మీకరంగా ప్రతి ఒక్కరూ కూడా ఆచరించేటువంటి ఒక పండగ వాతావరణం కలిగినటువంటి నెల. శ్రావణ మాసం వచ్చేటప్పటికీ శ్రావణ సోమవారం ఈశ్వరునికి చాలా ప్రియం. శ్రావణ మంగళవారం, శ్రావణ శుక్రవారం, శ్రావణ శనివారం ఈ నాలుగు వారాలు చాలా ప్రశస్తంగా ఆచరింపబడుతుంది. నేడు శ్రావణ సోమవారం విశేషంగా మహాదేవుణ్ణి ఆరాధన చేసి అష్టమి కూడా కలిసి ఉండుట చేత జగన్మాత రాజరాజేశ్వరి అమ్మవారు ఈ తాండవ కాశీ క్షేత్రంలో కొలువై ఉన్నటువంటి ఆ తపోవనాధీశ్వరి రాజరాజేశ్వరి అమ్మవారికి పవిత్రోత్సవం ఆచరించడం జరిగింది. ఇక్కడ కొలువై ఉన్న తాండవేశ్వర స్వామికి విశేషంగా రుద్రాభిషేకం చేసి బిల్వార్చన చేయటం జరిగింది. అదే కాక శ్రావణ మంగళవారము, శ్రావణ శుక్రవారము, శ్రావణ శనివారము చాలా విశేషంగా ఆరాధిస్తాము. శ్రావణ మాసం అనేటప్పటికీ మనం కార్తీక మాసంలో ఏ రకంగా శివుణ్ణి ఆరాధిస్తామో శ్రావణ మాసంలో కూడా విశేషంగా శివుణ్ణి ఆరాధన చేయాలి. ఈ నెలంతా కూడా శివుడు ఈ నెలకి అధిపతి. కావున బిల్వాష్టోత్తరంలో ఒక చక్కటి శ్లోకం ఉన్నది.
మహాశివరాత్రిని ప్రాశస్త్యాన్ని తెలియజేస్తూ మాఘకృష్ణ చతుర్దశ్యాం పూజార్థంచ జగద్గురు దుర్లభం సర్వలోకానాం ఏకబిల్వం శివార్పణం తత్రాపి దుర్లభం మన్యే నభోమాసే ఇందువాసరే ప్రదోషకాలే పూజాయాం ఏకబిల్వం శివార్పణం. మహా మాఘ మాసంలో వచ్చేటువంటి కృష్ణపక్ష చతుర్దశి మహాశివరాత్రి చాలా ప్రశస్తంగా శివునికి చెప్పబడింది. అంతకన్నా తత్రాపి దుర్లభం మన్యే నభోమాసే, ఈ నభోమాసం అంటే శ్రావణ మాసం, ఇందువాసరే సోమవారం నాడు ప్రదోషకాలంలో విశేషంగా శివ పూజ చేస్తే చాలా విశేషమని ఆ యొక్క సంప్రదాయాన్ని అనుసరించి నా ఈ శ్రావణ సోమవారాలు, శుక్రవారాలు, మంగళ శనివారాలలో విశేషంగా ఇక్కడ ఆచరిస్తున్నాం. ఈ తరుణంలో బంగ్లాదేశ్లో జరిగేటువంటి ఒక అఘాయిత్యాల్లో ఎందరో జీవులు చాలా హింసకి గురవుతున్నారు. వారికి ఉపశాంతి కలగాలని, మానవులంతా కూడా సౌమనస్యంతో ఉండాలని ప్రార్థిస్తున్నాను.